పెద్దలకు నా వందనాలు. మరి నేను రెండు వేల మరి నేను రెండు వేల పంతొమ్మిదిలో చాలా కడుపు నొప్పితోటి బాగా వేదనతో ఉంటుంటే, అయితే ఎప్పుడు చూసినా కడుపు నొప్పి బాగుండేది, కడుపు ఉబ్బేది. ఎన్ని హాస్పిటల్కి పోయినా ఎక్కడికి వెళ్ళినా కానీ అది తగ్గేది నా కానీ అది తగ్గేది కాదు. ఒకరోజు మా చిన్న తగ్గింది, చర్చిలకు పోయినా. నేను
డాక్టర్గా పరిచయం సిస్టర్.
డాక్టర్గా నేను
డాక్టర్గా పరిచయం సిస్టర్.
డాక్టర్గా ఆర్ఎంపీగా వేస్తుండే ఆర్ఎంపీగా వేస్తుండే అందరూ అందరూ ఈ బ్రదర్ దగ్గర నేను చేయడానికి కూడా కడమ వెళ్ళిన అక్కడికి హాస్పిటల్. ప్రేయర్ ఆయిల్ రాసేది రాసేది మళ్ళీ ఇటు ప్రార్థన చేసేది. ఎప్పుడు అంటే అప్పుడే ప్రతిరోజు. కానీ అప్పుడు నేను మరణ నేను బ్రతుకుతానని ఎవరు కూడా అనుకోలేదు. అక్కడికి హాస్పిటల్కి వెళ్ళినా కానీ నిర్మల్లా నాకు అపెండిక్స్ పద్నాలుగు ఇంచులు అయిందని చెప్పిండు డాక్టర్. మామూలుగా అది ఏడు ఇంచులు అయితేనే చనిపోతారని చెప్పిండు. అయితే ఏడు ఇంచులు పెరిగితే చనిపోతారని చెప్పి పద్నాలుగు ఇంచులు అయింది అమ్మ, నీకు ఎట్లా బ్రతుకుతున్నావు అని గంటన్నర రెండు గంటలు నాకు నరాలకు దొరకలేదు. ఒక డాక్టర్ అన్నాడు, ఏమన్నాడంటే, అమ్మ నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముతావని అడిగిండు. అంటే నేను యేసు ప్రభు దేవుణ్ణి నమ్ముకుంటా అని చెప్పిన. చెప్పిన తర్వాత నిన్ను నీ దేవుడే బ్రతికిస్తాడు కానీ ఎవరి వల్ల కాదమ్మా, నీకు మందులైతే నమ్ముకున్నావో ఆ దేవుణ్ణి ప్రార్థించుకో అని మందులు రాసిచ్చిండు. ఇక అప్పటి నుంచి నేను మంచిగా అయినా. అమ్మగారికి అయ్యగారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నా తగ్గిపోయేది. వీళ్ళకి చెప్పంగానే ఉరికొస్తారు, వెంటనే వచ్చి నాకు ప్రార్థన చేస్తారు, మళ్ళీ రాగానే తగ్గిపోతుంది నాకు. చేసి మొదలవుతుంది. మా అక్కకు కాళ్ళు చేతులు మొత్తం వాపు వచ్చినాయి, ముఖమంతా వాపు వచ్చింది. మళ్ళీ ప్రార్థన వల్ల ఐదు వేలు హాస్టల్ ఫీజు కట్టు ఐదు వేలు హాస్టల్ ఫీజు కట్టుకుంటున్నాడు కుంటున్నాడు కట్టుకుంటున్నాడు. మళ్ళీ ఆయన ఫీజు ఇంకా మళ్ళీ డిఎంఎల్టీ డబ్బులు ఇప్పించిండు కానీ తను కడతలేడు, మా బాబే కట్టుకుంటున్నాడు. ఏమైంది నాని ఇట్లా చేస్తున్నావు అంటే, అమ్మ ఇంకో రెండు మూడు నెలలు అయితే అయిపోతుంది, దాని గురించి బాధపడద్దు, దేవుడు ఎప్పుడు ఇట్లనే ఉంచాడు మనల్ని, కానీ నువ్వైతే ప్రార్థన పో అని చెప్తాడు. కానీ వాడు పోతున్నాడు పోలేదు నాకైతే తెలియదు, పోతలేడు. ఒక రెండు మూడు సార్లు పోలేదు నాకైతే తెలియదు, పోతలేడు. ఒక రెండు మూడు సార్లు పోయిండు అక్కడ చర్చికి. మా బాబు కొరకు మీరు ప్రార్థన చేయుడి చర్చికి పోవాలని.
నా కోసం, మా బాబు కోసం, మా అక్క కోసం, మా కుటుంబం కోసం మీరు అందరు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగా.